Hello, hi, welcome all the competitive warriors and would be teachers. మరి T S D S C two thousand twenty ఫోర్కి సంబంధించినటువంటి మరొక అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు కనపడుతూ ఉందండి. సో ఇది కూడా రిలయబుల్ ఇన్ఫర్మేషన్ అండి. వెరీ సూన్ మీకు ఖచ్చితంగా అఫీషియల్గా వస్తుంది ఇది అనౌన్స్మెంట్ అనేది. ఇక్కడ D S C examination last date application ఏదైతే ఉందో లాస్ట్ డేట్ అనేది ఎక్స్టెండ్ చేయబడింది. June sixth two thousand twenty four వరకు ఎక్స్టెండ్ చేయబడింది. అండ్ అదేవిధంగా డిఎస్సి ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి స్కెడ్యూల్ అనేది రిలీజ్ కావడం జరిగింది. జూలై పదిహేడు నుండి ముప్పై ఒకటి వరకు ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి. ఇది గమనంలో పెట్టుకోండి. డేట్ అనేది ఎక్స్టెండ్ అయింది. అదేవిధంగా ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది రిలీజ్ అయింది. దానికి తగిన విధంగా ప్లాన్ చేసుకొని మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. సో డెడ్ లైన్ మనం ఇంతకుముందు మే ఎండింగ్లో అనుకున్నాము, అదే డెడ్ లైన్ పెట్టుకొని కంటిన్యూ చేయండి. అండ్ జూన్ జూలై అయితే హాయిగా రివిజన్ చేయండి. సో ప్లెంటీ ఆఫ్ టైం అనేది మన హ్యాండ్స్లో ఉంది. అన్నెసెసరీగా టైం వేస్ట్ చేసుకోండి. ఇంతకంటే మించినటువంటి అవకాశం అయితే మనకు లభించదు. సో వెరీ గోల్డెన్ ఆపర్చునిటీ అంటే ప్లెంటీ ఆఫ్ టైం. సో కాబట్టి బాగా చదవండి, మోర్ అండ్ మోర్ రివిజన్స్ ఇవ్వండి. I wish all the best.